ఐవైఆర్ కృష్ణారావు chandrababu తాలూకు అమరావతి నిర్మాణం, స్విస్ ఛాలెంజ్ బాగోతాలు, భూసేకరణ తంతు అన్ని దగ్గరుండి చూసిన విభజిత ఏపీ ప్రభుత్వ కార్యదర్శి. తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ పగ్గాలు చేపట్టినా సరే తెలుగుదేశం క్యాడర్ దాన్ని భ్రష్టు పట్టించిన తీరుతో విసిగి బయటకొచ్చేసి chandrababuను బహిరంగంగా పలు విషయాల్లో కడిగేస్తున్నాడు, పుస్తకాలు రాసేస్తున్నాడు. Ajay Kallam nineteen eighty three batch I A S, ఆయన కూడా ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా చేశాడు. ఆయన కూడా అనేక అనేక ప్రభుత్వ అక్రమాలకు ప్రత్యక్ష సాక్షి. తను పుస్తకాలు రాస్తున్నాడు. chandrababu రాష్ట్రానికి చేస్తున్న అన్యాయాన్ని సోదాహరణంగా ప్రజలకు వెల్లడిస్తున్నాడు. ప్రెస్ మీట్లు పెట్టి మరీ తూర్పారబడుతున్నాడు. అవును మరి, ప్రభుత్వం పనితీరును ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల కన్నా ఇంకెవరు బాగా విశ్లేషించగలరు? అయితే ఈ మాజీ ఉన్నతాధికారుల వైఖరి సహజంగానే chandrababuకు ఆగ్రహం తెప్పిస్తోంది. కానీ ఏమీ అనలేడు, ఖండించలేడు. తర్వాత ఎవరు మరి వాళ్ల నోళ్లను కట్టడి చేయడం ఎలా? chandrababuకు ఒకరు చెప్పాలా ఏం? రిటైర్ అయిన వాళ్లను ఇంకేదో పదవుల్లో ఎంగేజ్ చేస్తే సరి, వాళ్లే ఏమీ మాట్లాడకుండా నోళ్లు చేతులు కట్టేసినట్టు అవుతుందిగా. అదిగో ఆ ఆలోచనే చేశాడు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన ఎస్పీ టక్కర్ సత్యప్రసాద్ టక్కర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి బ్యాచ్ ఐఏఎస్ సిపిఎస్ రద్దుపై ఓ నిపుణుల కమిటీ వేసి చైర్మన్ చేశాడు. నిజానికి ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం రద్దు కోరుతూ జాతీయ స్థాయిలో ఉద్యోగ సంఘాలు ఉద్యమిస్తున్నాయి. ఈ మధ్య ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ దాన్ని రద్దు చేశాడు కూడా. ఏపీలో దీన్ని రద్దు చేయాలా వద్దా తేల్చడానికి నిపుణుల కమిటీ అన్నమాట. నిజానికి టక్కర్ chandrababu అనుకూలుడే. గతంలో ఎక్స్టెన్షన్ కూడా పొందాడు. అయినా రిస్క్ దేనికనుకున్న chandrababu ఆయన ఓ పదవిలో ఎంగేజ్ చేశాడు. మొన్న మొన్న రిటైర్ అయిన దినేష్ కుమార్ మాట ఏమిటి? ఆయన కూడా అనేక కీలకాంశాల్లో ఫైళ్లపైన నెగిటివ్ రిమార్కులు రాసిన వాడే. నిష్కర్షగా తన అభిప్రాయాన్ని తను రికార్డ్ చేసిన వాడే. గతంలో పోలవరం అథారిటీ బాధ్యతలు చూస్తున్నప్పుడు ఆ ప్రాజెక్టు పనులు, సబ్ కాంట్రాక్టులు తదితర అంశాలపై కేంద్రానికి ఓ నెగటివ్ రిపోర్ట్ ఇచ్చిన వాడే. తను అజయ్ కల్లం బ్యాచ్ మేట్. ఇప్పుడు ఆయనకు ఓ పదవి ఇచ్చాడు. Institute of leadership excellence governance అనే ఓ స్వతంత్ర సంస్థను నెలకొల్పి ఆయనకు అప్పగించేసింది. నిజానికి దాంట్లో పెద్ద పనేమీ ఉండదు. గవర్నెన్స్కు సంబంధించిన ఇలాంటి సెంటర్లు కొన్ని పాలసీలను రూపొందించినా అవి పెద్దగా అమల్లోకి వచ్చేది ఉండదు. కాకపోతే దినేష్ కుమార్కు పోస్ట్. ఈ సంస్థను ఆపెక్స్ పాలసీ అడ్వైజరీ బోర్డు పర్యవేక్షిస్తుంది. దానికి దినేష్ కుమార్ ఇప్పుడు వైస్ చైర్మన్. ఈ బోర్డులో ఎవరెవరుంటారు ఈ వార్త చదవండి. సో దినేష్ కుమార్ ఇక బయట ఏమీ మాట్లాడే ఛాన్స్ లేదన్నమాట. మరిప్పుడు అనిల్ చంద్ర పునేఠా, ఏసీ పునేఠా, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. ఈయన nineteen eighty four batch I A S. తను కూడా chandrababu అనుకూలుడే అంటారు. వచ్చే ఏడాది మార్చి దాకా ఆయనకు పదవీ కాలం ఉంది. మరేమో తనను కూడా ఖాళీగా ఉంచడం దేనికి? అందుకని పునేఠా రిటైర్ అయ్యే టైంకు ఆయనకు ఏదో ఓ పదవి రెడీగా ఉంటుంది, గ్యారంటీ. పునేఠాజీ, మీరు నిశ్చింతగా ఉండండి, పర్లేదు. chandrababu మిమ్మల్ని కూడా వదులుకోడు. బాలసుబ్రహ్మణ్యం, లక్ష్మీనారాయణ, ఉమాపతి వంటి అధికారులేమో chandrababu అనుకూలురు. వాళ్ళ సేవల్ని వినియోగించుకుంటున్నాడు. అది వేరే సంగతి, అది ప్రేమతో చేసేది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.